నిన్న రాష్ట్ర క్యాబినెట్ మీటింగ్ జరిగింది. ఎన్నికల కూడా ఉన్నప్పుడు కూడా గవర్నమెంట్ ఈసీకి మనకు చెప్పి మేము క్యాబినెట్ మీటింగ్ చేసుకుంటే దానికి కొన్ని పరిమితులతో కూడిన పర్మిషన్ ఇచ్చింది. దానికి సంబంధించి నిన్న రాష్ట్ర క్యాబినెట్ మీటింగ్ అయింది. అయితే దాంట్లో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఏ నిర్ణయాలు తీసుకున్నారని కూడా మనం చెప్దాం. ఏంటంటే సన్నాలకే 500 బోనస్ రాష్ట్ర క్యాబినెట్ తుది నిర్ణయం. గతంలో ప్రతి పంటకు బోనస్ అనే ప్రకటన నేడు సన్నాలకే అంటూ తేల్చి చెప్పిన మంత్రివర్గం. రైతులను నమ్మించి మోసం చేసిన కాంగ్రెస్ జూన్ 2న సోనియా గాంధీకి ఆహ్వానం, ఈసీ అనుమతి కోసం లేఖ కేబినెట్ తీర్మానం. రాష్ట్ర రైతాంగం నెత్తిన మరో భస్మాసుర హస్తాన్ని మోపింది కాంగ్రెస్ సర్కార్. పంటకు బోనస్పై తన తుది నిర్ణయాన్ని ప్రకటించింది. సన్నాలకు మాత్రమే 500 బోనస్ ఇస్తామని తేల్చి చెప్పింది. ఈ మేరకు సోమవారం జరిగిన క్యాబినెట్ భేటీలో కీలక నిర్ణయం తీసుకుంది. ఓట్లు ఉన్నప్పుడు ఒక మాట, ఓట్లు తర్వాత ఇంకో మాట. ఇది కాంగ్రెస్ అంటేనే మోసం, కాంగ్రెస్ అంటేనే మోసం. అది హస్తం కాదని ఆయన భస్మాసుర హస్తం అని చెప్పేసి చాలా ఏళ్ళుగా వింటూనే ఉన్నాం, చెప్తూనే ఉన్నారు. ఇప్పుడు కళ్ళారా చూస్తూనే ఉన్నాం. ఏంది మొన్నటి వరకు ఏం చెప్పారు ఎలక్షన్స్లో? మేము ప్రతి పంటకి, ఇది మేనిఫెస్టోలో, అసెంబ్లీ టైంలో ఎన్నికల మేనిఫెస్టో కూడా ఒకటే మాట, మేము ప్రతి క్వింటాలకు 500 రూపాయల బోనస్ ఇచ్చి కొంటాం, అదే మాట చెప్పారు. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ప్రతి గింజను ప్రతి క్వింటాలకు మేము కొని 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పారు. పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాయి. ఇంకేముంది, వాళ్ళు నిజ రూపం బయట పెట్టారు. అటు ఎలక్షన్స్ అయిపోయినా లేదో ఇక సన్న ఓట్లకు 500 బోనస్ ఇస్తాం అంతే. ఇక దొడ్డోళ్ళకి ఇయ్యం, ఇక వేరే ఓట్లకి ఏమి ఇయ్యం, ఓన్లీ సన్న ఓట్లకు మాత్రమే 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పి వాళ్ళ కుట్రని ఇప్పుడు బయట పెట్టారు. ఇన్ని రోజులు దాచిపెట్టారు. ఇట్లా ముందు చెప్పలే, అసెంబ్లీ మేనిఫెస్టో చెప్పలేదు, పార్లమెంట్ ఎన్నికల్లో చెప్పలేదు. అన్ని ఎన్నికలు అయిపోయిన తర్వాత వాళ్ళకు ఓట్లు పడ్డ తర్వాత రైతులను మోసం చేసి ఇటు ప్రజలని మభ్యపెట్టి ఈరోజు అన్నీ అయిపోయిన తర్వాత ఈరోజు ఏం చేశారంటే, లేదు మేము అన్ని ఓట్లకి ఇవ్వలేం, ఓన్లీ సన్న ఓట్లకు మాత్రం ఇస్తామని చెప్పి కండిషన్ సప్లై, సన్న ఓట్లకే 500 రూపాయల బోనస్ అని చెప్పేసి నిన్న రాష్ట్ర క్యాబినెట్లో నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు ఏమైంది ఇక రైతు పరిస్థితి ఏంది? నోట్లో మట్టి కొట్టినట్టు కాదా? మట్టి కొట్టినట్టు కాదా? ఇప్పుడు మేము అంత చేస్తాం ఇంత చేస్తాం రైతు ప్రభుత్వం అని చెప్పి మీరు ప్రతి పంటకు మేము బోనస్ ఇస్తాం, క్వింటాలకు 500 ఇస్తాం, అన్ని రకాలుగా చెప్పారు. ఇక తీరా ఇచ్చే ముందుకు వచ్చేవరకల్లా మేము ఇయ్యం. ఇక చెప్పలేకేంది, మేము ఇయ్యలేమని చెప్పి చెప్పలేక 500కే సన్నాలు. ఎందుకంటే సన్న వడ్లు తక్కువ పండిస్తారు మన దగ్గర, ఎందుకంటే దిగుబడి తక్కువ వస్తుంది. ఈ సన్న వడ్లు పండిస్తే దానికి కొంచెం రోగాలు కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి చాలా తక్కువ పండిస్తాం. ఒక రైతుకు 4 ఎకరాల భూమి ఉంటే దాదాపు 1 ఎకరం వరకు సన్నోట్లు పెట్టి 3 ఎకరాల వరకు ఈ దొడ్డోట్లే పెట్టుకుంటాడు.
ఆ దొడ్డోడ్లు పెట్టుకొని తనకు సంబంధించిన వ్యవసాయం చేసుకుని ఆ వడ్లు అమ్ముకుంటే పైసలు వచ్చేది. ఇవాళ ఏమైంది? Condition supply. Congress అంటేనే కండిషన్ సప్లై. ఆ రకంగా ఈరోజు సన్నాలకు మాత్రమే 500 బోనస్ అని చెప్పారు. మరి మొన్న అంతకుముందుకు ఎందుకు చెప్పాలి? మరి ఈ మంత్రి పొంగులేటి గారు మరి అంతకుముందు చెప్పాలి కదా, అసెంబ్లీ ఎన్నికల్లో చెప్పాలి, మేనిఫెస్టోలో పెట్టాలి, పెట్టలే. మొన్న పార్లమెంట్ ఎన్నికలు కూడా చెప్పలే. జనంతో ఓట్లు గుద్దించుకుర్రు, ఇచ్చిపెట్టిర్రు, ఇంక అయిపోయా. ఇంకేముంది ఇప్పుడు? లోకల్ బాడీ ఎన్నికలు ఉంటాయి. ఆ లోకల్ బాడీ ఎట్లా పర్సన్ బట్టి ఓట్లేస్తారు కాబట్టి చేతులు ఎత్తేసి కూకుంటారు. మనకు కావాల్సింది ఏంది? అసెంబ్లీ సీట్లు, పార్లమెంటు సీట్లు, ఈ రెండు వస్తే సరిపోయాయి. ఆ రెండు ఓట్లు పడ్డాయి కాబట్టి ఇక మనం ఏం చేసినా చెల్తుంది, ఏం చెప్పినా చెల్తుంది అని చెప్పేసి ఇవాళ మీరు మీడియా ముందుకు వచ్చేసి మేము ఈ నిర్ణయం తీసుకున్నాం అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. మరి అంతకుముందుకు ఎందుకు చెప్పలే? అలా రాహుల్ గాంధీ కూడా వరంగల్ డిక్లరేషన్ ఎందుకు చెప్పలే? 500 రూపాయలకే సన్నోడ్లకు మాత్రం ఇస్తాం మేము, సన్నోడ్లే పండించిన ఎందుకు చెప్పలే? ఎందుకు చెప్పలే అంటే మీ ఉద్దేశం ఒక్కటే, ఈ జనాలని ఓట్లు గుద్దించుకోవాలి, మనం చెప్పింది తింటారు, ఓట్లు వేస్తారు, మనం ఆఫర్ పెడితే ఓట్లు వేస్తారని చెప్పేసి ఒక ఆఫర్ పెట్టడం, దాని కింద కండిషన్ సప్లై, షరతులు వర్తిస్తాయని చెప్పి చిన్నగా కనపడకుండా పెడతారు. మామూలుగా ఏదైనా ప్రోడక్ట్ కొన్నప్పుడు అది పెద్ద యాడ్ ఇస్తాడు, దాని కింద కండిషన్ సప్లై, షరతులు వర్తిస్తాయని చెప్పి చిన్న కనపడకుండా పెడతారు. ఇట్లా పెట్టి కాంగ్రెస్ వాళ్ళు ఎన్నికల ముందేమో గొప్ప గొప్ప మాటలు, పెద్ద పెద్ద మాటలు, మేమే తురుంకాలం, మేమే చేస్తాం, ఎవ్వరు చేయలేరు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. ఈరోజు వచ్చే వరకు ఏం చేస్తారు? కండిషన్ సప్లై, దాన్ని కూడా కండిషన్ సప్లై, మీ సన్న ఓట్లకు మాత్రం వేస్తాం, దొడ్డోడు రైతులు ఎటన్నా కోరి ఎటన్నా జావరు రాబాయ్, మాకు సంబంధం లేదు, ఇస్తున్నాం కదా, ఓ ఇద్దరు ముగ్గురికి ఇచ్చి చేతులుపుకుంటాం. ఎందుకంటే మాకు అది అలవాటే. 6 గ్యారంటీల పేరుతోని 13 హామీలు ఇచ్చి, 6 గ్యారంటీతో 13 హామీలు ఇచ్చి అందులో 2 పథకాలలో 6 గ్యారంటీలు ఒక 4 పథకాలను తీసుకొచ్చి అందులోకి ఒక 5 హామీలు అమలు చేసి ఇక గొప్ప చెప్పుకొని తిరుగుతురు. అయితే అయిపోయినాయి, ఇక 5 హామీలు అయిపోయినాయి, ఇక 6వ గ్యారంటీ ఇచ్చేసి అయిపోయినట్టుగా. అదేంది ఒక రుణమాఫీ ఒకటి ఇస్తే అయిపోయినట్టే, గోవిందార్పణం. ఇంకా ఈ మధ్యన ఇంకో చిత్రానికి గమ్మది, ఆ 2500 మహిళా అకౌంట్లో పడుతున్నాయంట. మన రాష్ట్రంలో మన అమ్మలకు అక్కలకు 2500 రూపాయలు ఇస్తున్నాం అని చెప్పి చాలా చెప్పుకొని తిరుగుతారు పక్క రాష్ట్రాల్లో. మేము ఆల్రెడీ తెలంగాణలో ఇస్తున్నాం, ఏడిస్తున్నారు మరే? ఒక్కరి అకౌంట్ చూపించి, ఈ రాష్ట్రంలో ఒక్కరి అకౌంట్లో 2500 రూపాయలు పడ్డ ఒక్క అకౌంట్ చూపించండి, చూపించారు. ఎందుకంటే మీరు ఇయ్యలేదు కాబట్టి, ఎందుకంటే మీ మాయ మాటలు మోసపు మాటలు కాబట్టి మీరు ఇయ్యలేరు. ఇగో మరి ఆ రోజు మీరే మీ గవర్నమెంటే, మీ రాహుల్ గాంధీ, మీ పార్టీ జాతీయ నేత చెప్పిన మాట ఒకసారి విని మీరేం మాట్లాడుకుంటే ఒకసారి విందాం. ఎందుకంటే జనం తెలియాలి, తెలుసుకోవాలి. ఇప్పటికన్నా మనం తెలుసుకోకపోతే ఇంకా మోసపోతాం, వీళ్ళ చేతుల్లో ఇంకా మోసపోతాం, మోసపోతూనే ఉంటాం.
ఒక క్వింటల్ బంగారం ఉంటే తులం బంగారం వస్తుండేనే.
వినండి ఒకసారి.
మా ఆడబిడ్డల పెళ్లికి తోడ్పడుతుండే. ఇవాళ ఏమైపోయింది? తులం బంగారం 60,000 అయితే పసుపు ఏదైతుందో 6,800 క్వింటాల్కి వచ్చింది. రేపు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతోనే క్వింటల్ పసుపు 12,000 నుండి 15,000 రూపాయల క్వింటల్ ధాన్యం ధర
పసుపుకు క్వింటాలకు 12,000 నుంచి 15,000 రూపాయలు ఇస్తారంట. ఇది కూడా దృష్టి పెట్టుకుని పసుపు రైతులారా, మీకు కూడా ఏదో రకంగా కండిషన్ సప్లై పెడతారు. ఇప్పుడు ఈయన జీవన్ రెడ్డి చెప్పిందిగా, ఓర్ది రాహుల్ గాంధీ మాట్లాడితే ఆయన తెలుగులో చెప్తుండు ఏంటంటే, ఒకప్పుడు క్వింటాలు పసుపు అమ్మినా వడ్లు అమ్మినా తులం బంగారం వచ్చేది, ఇలా తులం బంగారం ధర 60,000 దాటింది, కానీ ఈ ధరలు మాత్రం పెరగలేదు, గిన్నే ఉన్నాయి. ఇక మా ప్రభుత్వం వస్తే పసుపు క్వింటాలు 12,000 నుంచి 15,000 రూపాయల వరకు ఇస్తాం అని ఒక మాయ మాట, బ్రోకర్ మాట మాట్లాడుతారు. చూడ్రి మిగతాది
కల్పించడం కాంగ్రెస్ పార్టీ లక్ష్యం అని చెప్పంటున్నాం.
और जो भी आप उगाओगे एमएसपी से 500 रुपए प्रति क्विंटल ज्यादा आपको मिलेगा तेलंगाना में।
మరి ఏ విధంగా వరి ధాన్యానికి మద్దతు ధరకు అదనంగా 500 రూపాయలు క్వింటల్ కల్పించాలని చెప్పని రాహుల్ గాంధీ గారు ఏదైతే వారు వరంగల్ డిక్లరేషన్ పేర్కొన్నారో వ్యవసాయ ఉత్పత్తులకు అన్నింటినీ కూడా అదనపు మద్దతు ధరకు 500 రూపాయలు కల్పింపజేయడానికి ఆలోచిస్తామని చెప్పని పేర్కొంటున్నారు అంటున్నా.
విన్నరుగా. వరంగల్ డిక్లరేషన్ రైతు డిక్లరేషన్ సభలో చెప్పినట్లుగా ప్రతి క్వింటాలుకు 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పారు. ఎక్కడ సన్నోడ్ల ముచ్చట చెప్పలేదు, దొడ్ల వ్యవహారం పెట్టలేదు. ఇక్కడ ఈయనది ఇట్లా. ఇక సరే మరి ఇక ఈయనంటే రాహుల్ గాంధీ కాబట్టి ఆయనకి ఏం తెలుసో తెలియదో మన స్టేట్ ముచ్చట అనుకుందాం కామన్గా. ఇప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఏం మాట్లాడిండు అదొకసారి కూడా విందాం. ఆ తర్వాత ఏం జరిగిందని
రైతులకు నేను మాట ఇస్తున్నా, ఎంతైనా వరి పండించుకోండి, 500 రూపాయల బోనస్ అదనంగా ఇచ్చి మీ వడ్లు కొనే బాధ్యత మా ప్రభుత్వానికి.
విన్నరా? రైతులు ఎంత పంటను పండిరి మొత్తం కొంటాం, 500 రూపాయలకి బోనస్ ఇస్తాం అని ఓ బ్రోకర్ మాటలు మాట్లాడిండు. ఎవరు? ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే ఎందుకని అనాల్సి వస్తుంది? మరి ఇక్కడ ఎందుకు చెప్పలే? ఎప్పుడు? 21 ఏప్రిల్ అంటే గత నెల పార్లమెంట్ ఎన్నికల టైంలో ఒక సభలో పాల్గొని మొత్తం ఎంత పండిస్తారో పండి అంత పంట 500 రూపాయల క్వింటాలకు కొంతామని చెప్పారు. మరి ఇప్పుడేమంటారు? ఇప్పుడు చూద్దాం. ఈయన నిన్న మన మంత్రి పొంగులేటి గారు నిన్న రాష్ట్ర క్యాబినెట్ మీటింగ్ తర్వాత ప్రెస్ మీట్ పెట్టిండు. ఆయన ఏం మాట్లాడినా ఒకసారి వినురి.
సన్న వడ్లు పండించిన రైతన్నకు క్వింటాలకు 500 రూపాయల బోనస్ ని ఈ వచ్చే సీజన్ నుంచి ఇవ్వాలని నిర్ణయించాం.
ప్రతి రైతన్నకు సన్న వడ్లు పండించిన రైతన్నకు క్వింటాలకు 500 రూపాయల బోనస్ ని ఈ వచ్చే సీజన్ నుంచి ఇవ్వాలని నిర్ణయించాం. సన్న బియ్యము అంటే సన్న వడ్లు రకాలు ఏమనేది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు రేపు పత్రికా ప్రకటనగా అవన్నీ కూడా ఆ రకాలని ప్రకటించడం జరుగుద్దని కూడా ఈ వేదిక ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఉండే రైతన్నలందరికీ తెలియజేస్తున్నాం.
అంటే సన్నోడ్లు పండించడం మాత్రం 500 ఇస్తాం అని ఈయన చెప్తాడు. మన పెద్ద మనిషి ఏం చెప్పిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు? ఎంత పంటను వండిరి ప్రతి క్వింటాలకి 500 రూపాయలు ఇస్తాం మేము, ఇచ్చే బాధ్యత నాది అన్నారు. మరి నువ్వు నేను ఎందుకు సపోర్ట్ చేయలేదు సార్ అట్లా? క్యాబినెట్ మీటింగ్ ఎట్లా చెప్పిన మరి ఇట్లా? అరే నీ మాట ఇచ్చినారా బాయ్, ప్రతి క్వింటాలకి 500 ఇస్తాను చెప్పినా ఇలా సన్నోడ్లకు అని చెప్తే నన్ను ఓ రకంగా ఓ మాట వచ్చింది కానీ ఓ రకంగా తిడతారు, ఓ మాట అంటారు, నలుగురిలో పోతే ఇజ్జత్ పోద్ది అని ఒక రకమైన ఫీలింగ్ నీకు ఎందుకు రాలే? అది మనం నాలుకే కదా, ఏది పడితే అది మాట్లాడదాం, ఏది పడితే మనం ఏది మాట్లాడి నమ్ముతారు, ఇలా అదన్నది నమ్ముతారు, ఇలా ఇదన్నది నమ్ముతారు అని చెప్పేసి మీరు ఒక ఊహాగానంలో రా. ఎట్లాగో వాళ్ళ పని మీద వాళ్ళు రైతులు అంటే ఎట్లా పొద్దున పోతే పొద్దున్న దాకా అన్ననే ఉంటారు, మాకేం తెలుస్తుంది ఇలా మనం మాట్లాడిన ముచ్చట్లు. ఏదో సభ పిలిచినామంటే సభ నాడు వచ్చినాడు నాలుగు ముచ్చట్లు చెప్తే పోతారు. ఎందుకంటే నిత్యం పొద్దున్న లేస్తే వాళ్ళు వ్యవసాయ పనుల్లో నిమగ్నమై ఉంటారు కాబట్టి వాళ్ళు పోతారు, వాళ్ళకి ఏం తెలుసు. ఇలా ఈ తెచ్చినామనుకో మన అలా తెలియదు, ఈ సన్నోడ్ల ముచ్చట కూడా వాళ్ళకి తెలియదు. ఎందుకంటే వాళ్ళకంత తీరిక ఉండదు. తీరా మళ్ళీ ఒడ్లు తీసుకొని ఏడికి మనం అమ్ముకుంటప్పుడు ఆడికి పోయినప్పుడు బోనస్ అని బొందరా బై బోనస్లే పాలే అని చెప్పేసి చెప్పేలా కొడతారు అంతే. మళ్ళీ ఇంట్లో కూడా ఇంకో కండిషన్స్, సన్నోట్లకి 500 రూపాయలు అని చెప్పారు. అవి కూడా నీకు నచ్చిన పండించుకుంటే కుదరదు. ఎవరు ఓ రైతన్నా నువ్వు పండించినాయి నీకు నచ్చిన పంట సన్న వడ్లే పండించుకుంటా అంటే కుదరదు. వీళ్ళు చెప్పినే పండియాలి. వాళ్ళు లిస్ట్ ఇస్తారంట, ఓ గీ వడ్లు ఈ రకం ఈ రకం వడ్లు పండించినాయే వాళ్ళు కొంటారు. వాళ్ళు చెప్పినవి పండిస్తేనే నీకు 500 బోనస్ ఇస్తారు. ఇగో ఇట్లుంటుంది మెలక, కాలుకేస్తే మెడకి, మెడకేస్తే కాలుకి అన్నట్టుగా వీళ్ళ వ్యవహారం ఉంటుంది. వీళ్ళ వ్యవహారం ఇట్లుంటుంది వీళ్ళది. వీళ్ళకు ఏమంటారు, అవసరానికి తగ్గట్టు ఊసర వెల్లి కన్నా అధ్వానంగా రంగులు మార్చే రకం వీళ్ళు. ఊసర వెల్లి కంటే ఎక్కువ రంగులు మారుస్తారు. ఈ రకంగా క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నారు. రైతులకు ఓ శటగోపం పెట్టిర్రు, ఓ రకంగా ఓ శటగోపం పెట్టిర్రు. రానంటే బోనసు బొందబడ్డట్టే, మనం ఆగమైనట్టే. దాని గురించి ఆశ వదులుకోవడమే ఉత్తమం. ఇక ఆశ వదులుకోవడమే ఉత్తమం.